నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి దళితులను నవ మోసం చేశాడని రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి అన్నారు. సోమవారం చిత్తూరు జిల్లాలోని ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయం పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం దళితులకు ఎలాంటి అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టలేదు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం నా దళితులు నా ఎస్సీలు అంటూ ప్రజలను నవ మోసం చేశాడు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు పొంది దళితులు అభివృద్ధి చెందుతారు. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్లనే సాధ్యమవుతుందని అన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎస్సీలకు రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి యూనిట్లకు రూ. తొంభై రెండు కోట్లు రుణం మంజూరు అయిందని, రెండు వేల పద్దెనిమిది సంవత్సరం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిల్లాలో రెండు వందల నలభై రెండు కోట్లతో నాలుగు లక్షల మంది యువతకు ఉపాధి అవకాశం కల్పించడం జరిగిందని అన్నారు. మరో రెండు నెలలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు పొంది దళితులు అభివృద్ధి చెందాలని అన్నారు.
సంవత్సరాల్లో ఇక్కడ కార్పొరేషన్ లోన్స్ కానీ, ఇన్నోవా కార్స్ కానీ, భూమి కొనుగోలు పథకం కానీ, అండ్ స్వయం ఉపాధి పథకాలు కానీ, లేదంటే యువతకు కావాల్సిన ఇండస్ట్రియలిస్ట్ కావాల్సిన ఏమన్నా వాళ్ళకి ఇండస్ట్రీస్ కావాల్సిన కొన్ని నిధులు ఏమన్నా శాంక్షన్ చేశారా అంటే మీరు గమనిస్తే ఇక్కడ ఏమీ జరగలేదని మీకు తెలుస్తుంది. మీరు కనుక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఆయన ఐదు సంవత్సరాల్లో ఏడున్నర లక్షల కోట్లు బడ్జెట్ ఇస్తే అందులో నలభై వేల కోట్లు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులకే ఆయన శాంక్షన్ చేశారు. ఆయన ఇచ్చిన సప్లాన్ నిధుల వల్ల ఆల్మోస్ట్ నాలుగు లక్షల మంది యువతకి ఉపాధి కల్పించారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది లైక్ ఎవరైనా ఈ స్వయం ఉపాధి చేసుకోవాలన్న వాళ్ళకి అలా లబ్ధి పొందిన వాళ్ళకి రెండున్నర లక్షల మంది ఉన్నారు. అట్ సీసీ రోడ్స్ అయితేనేంటి, లైక్ శ్మశాన వాటికలు లేదా అంబేద్కర్ భవనాలు చాలా పెను మార్పులు జరిగినాయి. లోకేష్ గారు అయితే తను I T minister, rural development minister గా ఉన్నప్పుడు నాలుగు వేల పైన కిలోమీటర్లు ఆయన సీసీ రోడ్స్ వేస్తే ఆల్మోస్ట్ అవి ఎక్కువగా దళిత వాడల్లోనే ఉంటాం మనం గమనించాలి. ఆ రోజుల్లో ఎవరన్నా కానీ డ్రైవర్స్, ఎప్పుడు డ్రైవర్ అంటే డ్రైవరే కారు నడపకుండా ఆ డ్రైవర్ కూడా ఓనర్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇన్నోవా కార్లు ఎన్ఎస్కేఎఫ్డిసిలో ఎన్నో ఇన్నోవా కార్లు ఇచ్చారు. తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల్లో ఇన్నోవా కార్లు వచ్చినాయి. మరి చాలా మంది కూడా ఎవరైనా ఎస్సీలు ఒక చాలా మంది కూడా ఐఏఎస్లు అవ్వాలనుకుంటారు, ఐపీఎస్లు అవ్వాలనుకుంటారు, డాక్టర్స్ అవ్వాలనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి ఎలాంటి కోచింగ్ సెంటర్స్ కూడా పెట్టకుండా ఆ రోజు మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగున వరకు ఈ ఎస్సీస్ ని అణగదొక్కాడో మీరు గమనించాలి. మీరు కనుక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గమనిస్తే అంబేద్కర్ విదేశీ విద్య అనే ఉంది. దాని మూలంగా చాలా మంది దళితులు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవడం జరిగింది. మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, ఈ రోజు ఆ స్కూల్స్ మాటే లేదు, అతీగతి లేదు. తర్వాత భూమి కొనుగోలు పథకం లేదు. చాలా మందికి ఎస్సీలు కూడా భూమి కొనుగోలు చేసి మేము ఇవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళు స్వయం ఉపాధిగా వాళ్ళ యొక్క కల్చర్ అంటే అగ్రికల్చర్ చేసుకోవటం, లేకపోతే వాళ్ళకి అవసరమైన విధంగా ఆ భూమి వాళ్ళు వాడుకునేవాళ్ళు. మరి ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా దళితులకి రిజర్వేషన్స్ ఉండాలి, ఎందుకంటే వీళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అణగదొక్కబడ్డారు కనుక అణగదొక్కబడ్డ కులాలకి మనం న్యాయం చేయాలి అని ముందే ఆయన భావి భారతాన్ని ముందే ఊహించి ఈ రిజర్వేషన్స్ పెట్టాడు. అయితే ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న అప్పటి సీఎం మరి జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఏం చేశారో మీరు ఈరోజు మీరు గమనించాలి. ఏంటంటే ఆయన చేసిందల్లా ఎప్పుడు నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీస్ అని చెప్పుకుంటూనే ఉంటాడు తప్పితే దళితులకి మేనమామగా ఉంటానని చెప్పడం తప్పితే ఆయన దళితులు చేసింది ఏమీ లేదు. ఆయన చేసిందల్లా ఏంటంటే నవరత్నాలు అనుకుని నవమోసాలు చేసి మరి సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి ఆ సంక్షేమ కార్యక్రమంలో దళితులకి వంద రూపాయలు ఇచ్చినట్లు ఆయన బిల్డప్ ఇచ్చి పది రూపాయలు వాళ్ళకి ఇచ్చి తొంభై రూపాయలు ఈయన గుంజేశాడు. సో ఈ రోజు మరి దళితులు, నేను ఎక్కడికి వెళ్ళినా దళిత వాడలకు వెళ్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి యూనిట్స్ రాలేదు, మేము అసలుకి ఆర్థికంగా అసలుకి బయటకు రాలేకపోతున్నాము, కుటుంబం గడవటం కూడా కష్టం అని చెప్తున్నారు. చాలా మంది శ్మశాన వాటికలో అయితే ఒక శవాన్ని తవ్వి మళ్ళీ ఇంకొక శవం పెట్టడం అలా అలాంటి గతులు ఉన్నాయి. సో కనీసం చాలా మంది చెప్తున్నారు ఆ గాజులు పుస్తకాలు తీయడానికి కనీసం ఒక రూమ్ కూడా లేదు, ఒక అంబేద్కర్ భవన్ కానీ బాబు జగజ్జీవన్ గారి భవన్ కూడా లేదు. ఎందుకంటే అన్ని చోట్ల చాలా కులాలకి కొన్ని భవనాలు ఉన్నాయి, కానీ ఎస్సీస్ కి కూర్చొని మాట్లాడటానికి కనీసం ఒక భవనం కూడా లేదు. కనుక ఈరోజు నేను మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నాను, అంబేద్కర్ స్టాచ్యూస్ అయినా బాబు జగజ్జీవన్ స్టాచ్యూస్ కానీ దళిత వాళ్ళ రోడ్లు అయితే నిండి శ్మశాన వాటికలని ఇవన్నీ కూడా మేము ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రివైవ్ చేసి మరి ఈ రోజు అన్ని కూడా ఇది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల కోట్లు ఎస్సీస్ కి శాంక్షన్ చేశారు. ఇప్పుడు మీరు గమనిస్తే నేను చెప్పిన యూనిట్స్ ఆల్మోస్ట్ రెండు వేల